రెండు రాష్ట్రాల్లో తెలుగు ప్రజల అభిమానాన్ని ఇట్లా ఉంది తెలుసుకుంటున్నాయి ఇంకా ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఒక తమ్మునికో అన్నకో కొడుకుకో సగటు వాళ్ళ యొక్క బిడ్డకో వచ్చినట్టుగా భావిస్తున్నారు ఇది అంత ఇది అంత అదృష్టం నాకు ఎందుకంటే కేవలం ఒక ఎమ్మెల్సీ వచ్చినందుకే ఇంత పెద్ద ఎత్తున వాళ్ళ సంబరాలు చేసుకుంటున్నారంటే ఇది నాకు నిజంగా నేను చేసిన సేవకు ప్రజలు ఇచ్చిన ప్రధానంగా నిన్నటి నుంచి ప్రతి ఒక్కరు అన్నా సాధించినాం సాధించినాం అంటున్నారు ఇది ఎలా చూస్తున్నారు ఇంత అభిమానం నేను మోరవర్ మీకు అధిష్టానం మీ పేరు ప్రకటించడం ఇదంతా ఎలా చూస్తున్నారు ఇది ఊహించినదే కాకపోతే సాధించినాం అనే దానికంటే కూడా సాధించాల్సింది భవిష్యత్తులో ఉంది చాలా ఇప్పటికీ లేటుగా అవకాశం వచ్చినందుకు అందరికీ ఒక క్యూరాసిటీ ఉండడం వల్ల ఇప్పుడు ఈ ఈ ఆవేశాలు ఈ ఉద్రేకాలు భావోద్వేగాలు ఇవన్నీ చూస్తున్నా కొంతమంది పిల్లలు ఫోన్ చేసి ఏడుస్తున్నారు కొంతమంది నవ్వుతున్నారు కొంతసేపు అసలు ఒక భావోద్వేగం నాకు కనబడుతున్నది అంటే నా కొరకు ఇంతమంది ఉద్యోగుల నుంచి మొదలు పెడితే ఉద్యమకాల నుంచి మొదలు పెడితే వాళ్ళ యొక్క స్పందన